పితృదోషం వచ్చే మార్గాలు చెప్పండి. చాలా ఉన్నాయండి. ఈ పితృదోషాల మీద బాగా మనకి టీవీల్లో ఒక విధంగా మంచిదని చెప్పాలి. అయితే అన్నీ కూడా అనేక రకాలుగా అనేక మంది చెప్తున్న కారణంగా మార్గం కూడా తప్పుతోంది. ఇక్కడ మంచి మార్గం వైపు ప్రజలను తీసుకువెళ్ళడం కోసం చెప్పి చెప్పేటువంటి ఈ యొక్క పితృదోష మార్గాల విధానం ఏదైతే ఉందో అది ఆచరించడం వల్ల అందరికీ కూడా శ్రేయస్కరమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. మీకు ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఇవాళ రోజున సహజంగా అందరికీ ఏదో ఒక రూపంలో పితృదోషం ఉంటూనే ఉంటుంది. కారణం ఏంటంటే వ్యక్తిగత అవసరాలు అవ్వచ్చు, లేకపోతే చేయలేక చేతకానితనంతో వచ్చేటువంటి పితృదోషాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా. సరే, ఇక్కడ ఒక చిన్న అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ వస్తాను. సహజంగా తల్లిదండ్రులు బతికుండగా వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అనేది చేయాలి. సరే, మాట భేదం అనేది వస్తూ ఉంటుంది ప్రతివాడికి కూడా, తండ్రికి కొడుక్కి ఎక్కడ చోట మాట భేదం వస్తూ ఉంటుంది. కసురుకున్నా తిట్టుకున్నా చేయాల్సిన సర్వీసెస్ చేస్తూ ఉంటే, సమయపాలనతో కూడినటువంటి సర్వీసెస్ చేస్తూ ఉంటే దాని మూలంగా పితృదోషం ఉండదు. కలి ప్రభావం కదా, అంతా శ్రీరామచంద్రమూర్తి దశరథుల వారికి ఉన్నట్టుగా పూర్తిగా నడవడం అంటే అందరికీ అవ్వదు. ఇక రెండోది, వృద్ధాప్యం వచ్చాక వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ చేయాలి. ఉద్యోగరీత్యా వయసులో ఉండగా తిరిగినప్పటికీ కూడా వృద్ధాప్యం వచ్చేసరికి వాళ్ళని మన దగ్గర తీసుకువెళ్ళడమా లేకపోతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడమా అనేటువంటివి చేసి దాని తగిన సర్వీసెస్ చేయడం. ఇంక మూడోది, వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి పితృకార్యాలని కూడా ఏ మతానికి సంబంధించిన విధంగా ఆ మతానికి సంబంధించిన విధంగా చేయాలి. పితృకార్యాలు చేయడం అనేదాన్ని ప్రతి మతము కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ప్రోత్సహించిన కర్మ అది. ఆ తర్వాత ఇంకేంటంటే, సరే మన కుటుంబం వరకు చూసుకుంటే అది, ఇంక పైన తరాల్లో ఎవరో తాతలో తండ్రులు ఏదో పాపాలు చేశారు, దాని ప్రభావం నీకు చుట్టుకుంది, దాని మూలంగా నీ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి చెప్తూ ఉంటారు. అది కూడా ఉంటుందా అంటే మనకి మనకి తెలియని సంబంధం లేని విషయం. అయితే తాత చేసిన పప్పుకి మనం శిక్ష అనుభవించడం ఏంటి అనుకోవడం అనుకోవచ్చు. అంత తాతలు తండ్రులు ఆ పై తరాలు వాళ్ళు చేసినటువంటి అంశాలకు సంబంధంగా పురాణాల్లో మరి ఉన్నటువంటి ఏంటంటే, గతంలో నువ్వు ఏడు జన్మల క్రితం ఇట్లాగా చేసావు, దాని ప్రభావం ఇప్పుడు అనుభవిస్తున్నావు అని చెప్పినటువంటి కథలే పురాణాల్లో కనబడ్డాయి. మీరు పద్దెనిమిది పురాణాలని ఓ సంవత్సరం పాటు అన్నీ వదిలేసిన కానీ రీసెర్చ్ చేస్తే మీకు అందులో కనబడతాయి. నువ్వు ఎప్పుడో ఏదో పాపం చేసావు ఏడు జన్మల క్రితం, లేకపోతే పది జన్మల క్రితం బలానా దేశంలో బలానా వాడిగా పుట్టావు, అక్కడ ఈ పాపం చేసావు అంటూ వచ్చేవి. రెండోది, జ్యోతిష్ శాస్త్రం కూడా పుణ్యం వా ప్యథపాపరూపం వా కర్మార్జితం ప్రాగ్భవేతు తత్పాకోత్రతు ఖేచరస్య హిదశాభుక్త్యాధివర్న్యాయతే అంటూ చెప్పుకుంటూ వచ్చింది. మరి పితృదోషం అంటే తండ్రి వరకే అని తీసుకోవాల్సిన అవసరం కూడా కనబడుతుంది. తాత ముత్తాత వాళ్ళందరూ చేసిన పాపాలు వాటిని తీసుకోవచ్చా అంటే అది మనం అంత పరిధిలో తీసుకోవాలా అనేది కనబడట్లేదు. ఎందుకంటే ఇక్కడ నువ్వు చేసిన పుణ్యపాపాల ప్రభావమే ఇక్కడ నీకు దోషమై నిన్ను పీడిస్తుందిరా అబ్బాయి అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంటే, ఓ పక్కన మీ తాత ఏదో చేశాడు, మీ ముత్తాత ఏదో చేశాడు అని హింస పెట్టడం అనేది జ్యోతిష్ శాస్త్రవేత్తలకు తగినటువంటి అంశం కాదు. కారణం ఏంటంటే ప్రత్యక్షంగా కనబడుతోంది. మీరు బృహత్పరాశర్య హోరా శాస్త్రం తీస్తే నీకు నాలుగో సంవత్సరం వరకు మాతృదోషం, ఎనిమిదో సంవత్సరం వరకు పితృదోషం, పన్నెండో సంవత్సరం వరకు నీ పూర్వజన్మ సుకృతం అంటోంది.
మరి పితృదోషాన్ని సూచిస్తూ జాతక పారిజాతం వంటి గ్రంథాల్లో ఈ పితృదోషం ఎందుకు కలుగుతుందని చెప్పారు. అది తాత ముత్తాత ముత్తాత వాళ్ళు చేసినటువంటివి అనుకోవడానికి లేదు. నీ తండ్రి వాళ్ళ తండ్రిని ఇబ్బంది పెట్టినా, నీ తండ్రి వాళ్ళ కుటుంబంలో తప్పుడు పనులు చేసినా వాటి ప్రభావం నీ మీద ఉంది అనుకోవడానికి అంతవరకే అవకాశం. నీ తండ్రి వరకే చూసుకోవాలి, ఆ పై తరాల్లో వాళ్ళు చేసిన పాపాలకు వస్తుంది అనుకోవడం లేదు. సరే, ఇక మరి ఆ నేపథ్యంలో ఈ పుణ్యం వాప్యత పాపరూపం వా కర్మార్జితం ప్రాగ్భవేత్ అని చెప్పిన మాటల్లో కూడా గత జన్మలో నువ్వు చేసిన పాప పుణ్యాల ప్రభావం ఈ జన్మలో దశాంతర దశ రూపంలో చేడిపిస్తోంది రాబాయ్ నిన్ను అని చెప్పి చెప్తున్నటువంటి అంశాలను కూడా మనం ప్రస్తావన చేసుకుంటూ వస్తే, ఇక తాతలు ముత్తాతలు వాళ్ళు చేసిన పాపాల ప్రభావం నువ్వు అనుభవిస్తూ ఉండడానికి కొంచెం ఏదో అక్కడ లింక్ సరిగా సెట్ అవ్వట్లా. సరే, ఇదే కుటుంబంలో ఎవరైనా బలవన్మరణాలు పొందినా, మన కుటుంబానికి వచ్చిన కోడళ్ళు వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడ్డా వాటి ప్రభావం కూడా మరి నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ అనుభవిస్తారన్నప్పుడు ఎవరో ఒకళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా గౌరవంగా కాపాడి రక్షణ చేసి బాగా గౌరవంగా చూస్తారనుకోండి, దాంతో ఆ దోషం పోవాలి. అక్కడ మళ్ళీ ఆ నెక్స్ట్ జనరేషన్ అంటుంది అంటే అక్కడ ఏదో కొంచెం అతిశయోక్తి మాటలుగా కనబడుతున్నాయి. ఇలాంటివన్నీ చూపించి బెదిరేస్తున్నారు. దాంతో జ్యోతిష్యశాస్త్రాలు చెప్పినట్టు మాటలకి చాలామంది భయపడిపోయి పితృదోషాలని అంటున్నారు. ఈ శాంతి మార్గాలు కనుక ఉంటే నువ్వు ఆబ్దికాదులు నిర్వహించడం, ప్రతి అమావాస్యకి పితృతర్పణాలు వదలడం, అలాగే ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు వదలడం, మన్వాదులు, అష్టగా శ్రాద్ధాలు, అలా చెప్పినటువంటి మహాలయాలు వీటిలన్నింటిలో కూడా ఆ పితృశ్రాద్ధాలు చేస్తూ ఉంటే తత్ప్రభావంగా దోషం పోతుంది. అది పెద్ద సమస్యతో కూడుకున్న పనేం కాదు, చాలా సింపుల్గా చేసేటువంటి కార్యక్రమాలు. షణ్ణవతి శ్రాద్ధ దినాల్లో పితృ సంబంధమైనటువంటి పితృదోషం ఉంటే పితృ సంబంధమైన శాంతి చేసుకోవాలి. సరే, ఇంకా తెలుసు తెలియక కొన్ని దోషాలు మనం చేసే పాపాల్లో వెంటాడుతూ ఉంటాయండి. ఇందాక చెప్పిన పుణ్యం వాప్యథ పాపరూపమపి వా కర్మార్జితం ప్రాక్ భవేత్, నువ్వు చేసినటువంటి పా గత జన్మలో చేసిన పుణ్యపాపాల ప్రభావం ఈ జన్మలో కూడా కొన్ని మనం చేస్తూ ఉంటాం. వాటి ప్రభావాలు ప్రత్యక్షంగా ఇక్కడే వస్తూ ఉంటాయి. ఇది క్యాజువల్గా మనం తీసుకోకూడదు, చాలా సీరియస్ తీసుకోవాల్సిన అంశం. నువ్వు ఒక తండ్రి స్థానంలోనో, నువ్వు ఒక అన్నగారి స్థానంలోనో, లేకపోతే నువ్వు అక్క స్థానంలోనో ఇట్లాగా మంచి చెడు చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు నీ సోదరుడు కానీ, నీ కూతురు కానీ, లేదంటే కనుక నీ తమ్ముడు కానీ, వాడు తల్లి తండ్రి వాళ్ళ స్థానంలో వాళ్ళకి చేయాల్సినటువంటి సర్వీసెస్ విషయంలో తప్పు చేసినప్పుడు వాటిని శాస్త్రీయంగా సహేతుకంగా సరిచేయాలి. సరిచేయకపోతే అవి కూడా పితృదోషాలే. ఒకవేళ మరి నీ కూతురు అదే కొడుకో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వాళ్ళు ఈ పితృదేవతల సంబంధమైన విషయాల్లో తేడాగా ప్రవర్తిస్తున్నారు. నీ కూతురే ఉందనుకుందాం, ఒకవేళ మీ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళాక వాళ్ళ అత్తమామను సరిగ్గా చూడట్లా, చూడనప్పుడు అమ్మ తప్పు చేస్తున్నావు, మీ అత్తమామను సరిగ్గా చూడు, వాళ్ళు వయోభారం, వాళ్ళు ఏదో మాట అంటూ ఉంటారు, మాట అన్నప్పటికీ కూడా నువ్వు వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన బాధ్యత నీకు ఉంది. మన మన సాంప్రదాయంలో అత్తమామలను గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళని గౌరవించు, వాళ్ళ దూరంగా ఉండకు, వాళ్ళకి కావాల్సిన సర్వీస్ చేస్తూ ఉండు, వాళ్ళకి కావాల్సిన రక్షణ రక్షణ చేస్తూ ఉండు చెప్పాలి. ఒకవేళ నీ అల్లుడికి నీ తల్లిదండ్రులకి నీ అల్లుడికి వాళ్ళ తల్లిదండ్రులకి గొడవ వచ్చింది, అల్లుడు తల్లిదండ్రుల దగ్గర ఉండకుండా దూరంగా వెళ్ళిపోయాడు, నువ్వు చేయాల్సిన బాధ్యత అంటే నాన్న తప్పు చేస్తున్నావయ్యా, ఎంత గొడవ వచ్చినా సరే మీ అమ్మ మీ నాన్న కావాల్సిన రక్షణ నువ్వు చేయాల్సిందే, కాబట్టి నువ్వు అక్కడ ఉండు, పర్లేదు లేవయ్యా మంచి పని చేసే వచ్చేయి అని చెప్పకూడదు. అలా చెప్పడం మూలంగా కర్త కారయిత చేవ ప్రేరకశ్చానుమోదక, నీకు వాడి ఇంట్లో జరిగేటువంటి అంశాన్ని నువ్వు చేసిన సలహా నీకు చుట్టుకుంటుంది పాపం. ఎవరైనా మంచి ఉద్యోగస్తుల్లో ఉండి బాగా సంపాదనలో ఉండి తల్లిదండ్రులకు కావాల్సిన సర్వీసెస్ ఫైనాన్షియల్గా చేయట్లేదు అనుకోండి, ఫ్రెండ్ సర్కిల్లో అది తెలిసినప్పుడు అరే నువ్వు తప్పు చేస్తున్నావురా, మీ నాన్నకు కావాల్సిన ఏర్పాట్లు చేయట్లేదు, నువ్వు తప్పే చేస్తున్నావు అని చెప్పకపోవడం కూడా తప్పే. స్నేహితుడు అన్నవాడు సలహా చెప్పాలి కదా, అవి కూడా తెలియకుండా వచ్చేటువంటి కలిపాపాలు ఇవన్నీ కూడా, కలియుగంలో పాపాలు ఇవన్నీ కూడా. అలాగా ఒకవేళ ఎవరికైనా సరే ఒకతే కూతురు ఉంటుంది, మగపిల్లలు ఉండరు, అత్తామామల బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. ఉన్నప్పుడు మరి నాన్న మీ అబ్బాయి వాడు అమ్మాయిని చేసుకున్నాడు అనుకుందాం, ఒరే నువ్వు అమ్మాయిని చేసుకుంటున్నావు, పెళ్లి రోజునే చెప్పాలి, మీ అత్తామామ బాధ్యత నీదే, నీ తల్లిదండ్రుల బాధ్యత ఎట్లా ఉందో నీ అత్తామామ బాధ్యత కూడా నీదే. కారణం ఏంటి, అమ్మాయికి ఒక్కతే కూతురు కాబట్టి, సోదరులు లేరు కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకుని వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం నీకు ఉంది అని చెప్పాలి. అలా చెప్పని దోషం మూలంగా కూడా నువ్వు తల్లిదండ్రుల్ని వాళ్ళు పెద్ద స్థాయిలోకి వచ్చేసారు, ఇంకా నువ్వు ఎన్ని చెప్పయ్యా, నైతికమైన విషయాల్లో పోట్లాటలు వచ్చినాయి అవన్నీ వేరు, కానీ వాళ్ళకి చేయాల్సిన సర్వీసెస్ మాత్రం ప్రధానం. నువ్వు ఎంత మాట్లాడుకో, ఎంత గింజుకో, ఎంత చేసుకో, కానీ వాళ్ళకి రక్షణ చేశావు, వాళ్ళకి కావాల్సిన సర్వీస్ చేసావు అంటే కనుక మదిగుండగా వాళ్ళు సర్వీస్ చేస్తే మాత్రం ఆ దోషం పోతుంది. ఎవరి తల్లిదండ్రులకు వాళ్ళే చేయాలండి ఖచ్చితంగా. హే కాని పక్షంలో సహవాసంలో ఉన్నప్పుడు కూడా స్నేహితులనే మందలించాలి. అరే తప్పు చేస్తున్నావురా, మీ అమ్మ మీ నాన్న కావాల్సిన దగ్గరలో ఉండు, వాళ్ళకి వృద్ధాప్యం వచ్చింది, ఏ ఎప్పుడు ఏ అవసరం వస్తుంది లేదు, వాళ్ళతో నీకు ఎంత పోట్లాట వచ్చినప్పటికీ కూడా ఆస్తిపాస్తుల విషయాలు ఇప్పుడు కొంతమంది పోటాడుకుంటూ ఉంటారు. అక్కయ్యకి ఎక్కువ ఇచ్చేసావు, నాకు తక్కువ ఇచ్చావు, నేను ఎందుకు చూడాలి నేను అనేవాళ్ళు ఉంటారు. అవునరా, మీకు తక్కువ కట్టిన డబ్బు ఇచ్చాడు ఆస్తి మీ నాన్న, మీ అక్కయ్యకి ఎక్కువ ఇచ్చాడు, చూడకలేదు వచ్చాయి అని చెప్పడం మూలంగా నీకు నీకు కూడా సలహా ఇచ్చావు కదా, కర్త కార్యతాచేవ ప్రేరకస్థానం, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ విషయం నీకెందుకు తల తలనొప్పి అక్కలేని సలహా, అది కూడా తగులుతుంది. ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఇలా సలహాలు చెప్పిన వాళ్ళు, సలహాలు చెప్పదగిన స్థాయిలో ఉండి సలహాలు సంప్రదింపులు సరిగా చేయని వాళ్ళు కూడా ఒకవేళ నీ సోదరి కానీ, నీ సోదరుడు కానీ, నీ కూతురు కానీ, నీ కొడుకు కానీ ఇట్లాగా తల్లిదండ్రుల విషయంలో, అత్తమామల విషయంలో వాళ్ళు చేయాల్సిన సర్వీసెస్ విషయంలో ఎప్పుడైతే ఎవరైతే సరిగ్గా చేయట్లేదో వాళ్ళని ఇబ్బందికరంగా మాట్లాడినప్పటికీ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి తన సోదరి ఎవరైనా సరే అత్తగారింట్లో ఇబ్బంది పడుతోంది, పడుతున్నప్పుడు ఈ వేరే వెళ్ళిపోవాలి, వాళ్ళ దూరంగా ఉండాలి, కొన్నాళ్ళు వాళ్ళు దూరంగా కనపడకుండా పోవాలి, ఇక వెళ్తూ ఉంటే మనకి ఇబ్బందిగా ఉంది అనుకునేటువంటి కుటుంబాలు ఉంటాయి. అది వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన విషయం. అనుబంధం మీద అక్కయ్యకో చెల్లెలకో ఫోన్ చేసి ఇట్లా ఉంది పరిస్థితి అంటే వెళ్ళిపోవే, కొన్నాళ్ళు వెళ్ళిపోతేనే వాళ్ళు నీకు విలువ చేస్తుంది అని సలహా చెప్పడం కూడా తప్పేనండి. ఎందుకంటే వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యారు, అత్త మామ అనేవాళ్ళు ముసలాళ్ళు అయ్యారు. ముసలాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి ఎప్పుడు ఈ సమస్యలు వస్తాయి, వాళ్ళు ఇంకా పైగా ఉన్నటువంటి అనేకమైన అనారోగ్యాలు వస్తున్నాయి.
ఆ టైంలో కొడుకు దగ్గర ఉండి సర్వీస్ చేయాల్సిన పరిస్థితి. కొడుకుగా పుట్టాక వాళ్ళ తండ్రి ఎన్ని మాట్లాడినప్పటికీ కూడా సర్వీస్ చేయాల్సిందే, అది నియమం అంతే. తండ్రి ఆస్తి సరిగ్గా ఇచ్చాడా లేదా, నిన్ను మోసం చేశాడా, నిన్ను ఇబ్బందులు పెట్టాడా, నిన్ను చికాకులు పెట్టాడా, నేను సరిగ్గా చదివించలేదా, నీకు మంచి బట్టలు కుట్టించలేదా, ఇవన్నీ ఇప్పుడు కారణాలు కాదు. అవన్నీ అయిపోయినాయి, గతం గతః. ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు, సర్వీస్ చేయాల్సింది తప్పదు. నువ్వు బాగా లేకపోయినా సరే నీ తల్లిదండ్రులు సర్వీస్ చేయాల్సిందే అని అత్తమామ దూరంగా వెళ్ళిపో అని సలహా చెప్పావా, ఆ పాపం నీకు కూడా వచ్చేసినట్టే. ఎందుకు ఎందుకు వచ్చినట్టు అంటే నువ్వు సలహా ఎంకరేజ్ చేసావు, కర్తాకారైతే ప్రేరకస్థానముగా. ఇట్లాగా ఈ పితృదోషాలు అనేవి ఒక రూపంలో తగలట్లా. ఇవాళ పై తరాల్లో వాళ్ళు బాగానే ఉన్నారండి, అయినా మాకెందుకు వచ్చింది అని ఆలోచిస్తే నువ్వేదో సలహా చెప్పావు అని చెప్పి తీస్తే నిజంగానే అట్లా చెప్పి బయటపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన తల్లిదండ్రుల యొక్క రక్షణ, దానికి సంబంధించిన విషయాలు నిద్రలో లేపినా సరే కొడుకును మళ్ళించే పరిస్థితుల్లోనే ఉండాలి. నాన్న నీకు ఎంత ఇబ్బంది వచ్చినా మీ నాన్న దగ్గరే ఉండు, మీ అమ్మ దగ్గరే ఉండు అని చెప్పి ప్రోత్సహించిన వాళ్ళకి మాత్రం సుఖ లక్షణాలు ఉంటున్నాయి, లేకపోతే ఇబ్బందికరమైన ఘటనలు వస్తున్నాయి. ఇది ప్రత్యక్షంగా మనకు కనబడుతోంది, గమనించుకోవచ్చు. లేని ఏళ్ళ ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటివన్నీ కూడా అనేక మార్గాలు పితృదోషాలు తగులుతున్నాయి. ఇక మన పై జనరేషన్స్లో ఎవరైనా సరే బలవన్ మరణాలు పొందారు, వాళ్ళ మూలంగా ఇలా పితృదోషాలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజమే, అలాంటి వాడికి మన తండ్రో తాతో ముత్తాతో వాళ్ళ టైంలో ఇట్లా జరిగిన బలవన్ మరణానికి కనుక ఎవరు జరిగింది అనేది నీకే తెలియనప్పుడు నువ్వేం చేస్తావు? ఆ నారాయణ బలి కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారు. ఆ నారాయణ బలి కార్యక్రమం నిర్వహించడానికి ఫలానా వాళ్ళు బలవన్ మరణం పొందారు అని తెలిస్తే చేస్తావు, తెలియకపోతే ఎట్లా చేస్తావు? కాబట్టి దీనికి వైదిక మార్గాల్లో ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పి పెద్దల ద్వారా తెలుసుకుని దాన్ని ఆచరించడానికి తప్పితే ఈ పితృ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నాయి అనుకున్నప్పుడు పితృతర్పణాలు వల్లనే ప్రధానం, వాటితోనే శాంతులు, వాటికే ప్రతి సంవత్సరం వచ్చే తల్లిదండ్రుల ఆబ్దికాలు నిర్వహించడం, ప్రతి సంవత్సరం కూడా ఈ తొంభై ఆరు దినాలు ముఖ్యమైన దినాలు, అమావాస్యలు, సంక్రమణాలు, మహాలయాలు, అష్టకాశ్రాద్ధ దినాలు, మనువాదులు, ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజుల్లో జస్ట్ పది నిమిషాల ప్రోగ్రాం, పొద్దునపూట తర్పణం వేయడం, పితృదేవతలను బ్రాహ్మణి పిలిపించుకోవడం, దర్భలు నువ్వులు తర్పణం అయిపోయింది. పది నిమిషాలు నీ పని నువ్వు వెళ్ళిపోవచ్చు. ఆ పని చేయడం మూలంగా శాస్త్రీయంగా ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అంతవరకు ఖచ్చితం. పితృదోషాలకి ఎక్కడెక్కడికో వెళ్ళి చేయాల్సినవి ఏం లేవు, ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలే. ఇక్కడ మనకు లోకల్గా మనకు దగ్గరలో ఉన్నటువంటి మంచి పండితుడిని పట్టుకుని ఆయన ద్వారా చేసుకోవాల్సిన కార్యక్రమం అది ఆశ్రయిస్తే మాత్రం ఆ పితృదోషం పోతుంది. అది గమనించుకోండి. ఇవాళ ఈ పితృదోషాలు ఉన్నాయనే పేరుతో బెదిరించడమే కాకుండా ఈ పితృదోషాలకు సంబంధించి శాంతులకి సంబంధించి ఆ పూజ చేయించుకో, ఈ హోమం చేయించుకో అని చెప్తున్నారు. అవన్నీ కూడా కొంచెం కమర్షియల్ మోటోలో వెళ్తున్నావు చెప్తే శాస్త్రీయమైనటువంటి కాదు. అది గమనించి ముందుకు వెళ్ళాలి. ఎవరికి ఎంత ఆగ్రహం వచ్చినప్పటికీ కూడా పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములతో ఈ శాంతి జరగదు. పితృదోషానికి పితృశాతమే. జ్వరం వస్తే జ్వరం మందే వేసుకోవాలి, బలం మందు వేసుకుంటే జ్వరం పోదు. అలాగే పితృదోషాలకి పితృతర్పణాలే శాంతి. అది గమనించుకోండి. స్వస్తి.